ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది మనకు జూన్ ఫోర్త్ తెలుస్తుంది. జూన్ ఒకటి exit polls వస్తాయి కాబట్టి కొంత అంచనా ఏర్పడే అవకాశం ఉంది. ఈలోపు అధికార వైసీపీ రెండోసారి మేము అధికారంలోకి రాబోతున్నాం, జూన్ నైన్త్ ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి హడావుడి చేస్తున్నారు. ఇటువైపు తెలుగుదేశం కూటమి కూడా పెరిగిన పోలింగ్ పర్సంటేజ్ ఖచ్చితంగా మమ్మల్ని అధికారంలోకి తీకు తీసుకొస్తుందని ధీమాగా చెప్తున్నారు. అలాగే వాళ్ళు కూడా జూన్ నైన్త్న ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్తున్నారు. సో ఏది ఏమైనా జూన్ ఫోర్త్ మన క్లారిటీ వస్తుంది. అయితే ఈలోపు పోలింగ్ పూర్తయిన తర్వాత చాలా సంస్థలు పోస్ట్ పోల్ సర్వేలు చేసే వాటి నివేదికలను కూడా బయటకు ఇస్తున్నాయి. కొన్ని పోస్ట్ పోల్ సర్వేలు అయితే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని చెప్తుంటే, కొన్ని పోస్ట్ పోల్ సర్వేలు వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. ఇవాళ తాజాగా పొలిటికల్ ఎడ్జ్ అనే సంస్థ తన పోస్ట్ పోల్ నివేదికను బయటపెట్టింది. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది క్లియర్గా చెప్పారు. దాంతోపాటుగా ఏ పార్లమెంటు పరిధిలో ఏ పార్టీకి మెజారిటీ సీట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు. వీళ్ళు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ప్రతి నియోజకవర్గంలో రెండు వేల మూడు వందల నుంచి మూడు వేల రెండు వందల శాంపిల్స్తో ఈ సర్వే కండక్ట్ చేసినట్టు చెప్పారు. సో వీళ్ళ సర్వే ఆధారంగా anakapalli పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు సీట్లలో ఏ పార్టీ అధికారంలోకి, ఏ పార్టీ మెజారిటీ సీట్లు సంపాదించే అవకాశం ఉందని చూద్దాం. anakapalli పార్లమెంట్లో ఉన్న ఏడు సీట్లు చూస్తే మాడుగుల, యలమంచిలి, పెందుర్తి, నర్సీపట్నం, పాయకరావుపేట, anakapalli, చోడవరం ఈ ఏడు సీట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా వైసీపీ ఇక్కడ మూడు సీట్లు గెలుస్తుంది. అలాగే తెలుగుదేశం కూటమి నాలుగు సీట్లు గెలుస్తుందని అంచనా వేశారు. వైసీపీ గెలిచే మూడు సీట్లు చూస్తే మాడుగుల, యలమంచిలి, పెందుర్తి ఈ మూడు సీట్లు ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం కూటమి నర్సీపట్నం, పాయకరావుపేట, anakapalli, చోడవరం ఈ నాలుగు సీట్లు తెలుగుదేశం కూటమి గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. సో వీళ్ళ అంచనా కరెక్ట్గా ఉంటుందా లేదా రాంగ్ అవుతుందా అనేది మనకి జూన్ ఫోర్త్ క్లారిటీ వస్తుంది.